ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు బహుకరిస్తున్నారు.
అబ్బా గెజ్జన కంటది. దూడలు అక్కడే కట్టేదే మేలన్నా. అవు లెఫ్ట్ కన్నా మంచిది. రైట్ రైట్ ఇది లైవ్లో ఉంది చూడు, లైవ్లో ఉంది చూడు అన్నా, లైవ్లో ఉంది చూడు అది. ఏ ఎంత హీట్ లేచిందని యాభై గుర్రం లేచే పైకి లేచి ఎట్లా లేచింది.
అది కాదండి అయ్యా, ప్రాక్టీస్లో లేని ఎట్టుకుంది మరి అంత ఎత్తునే ఊరుతున్నాయి ఏందండి?
ఓ మీ షార్ట్ వీడియోలు గిట్ వీడియోలు వెళ్తాయి, పక్కకు రారి.
ఉండి పైకి లెగుస్తాయి, ఉండి ఉండి పైకి లెగుస్తాయి కూడా.
మెల్లగానే మారి.
వీటితో జాగ్రత్తగా మీరు లైన్లో కలిపేవాళ్ళు ఎట్లా ఎత్తే కూడా తెలియదు.
ఏం లేదు, స్టాండ్ ఎత్తడం పక్కకు పోవడం అంతే. మస్తాన్ అన్న హాయ్ అన్న, కోవెలకుంట్ల మస్తాన్ కుమార్ అన్న హాయ్.
మీకు ఎంత వస్తుంది అన్న ఇడికి? మీకు ఎంత వస్తుంది? ముప్పై. ఆహా. వేటపాలెం షార్ట్ కట్ ఏమని గుంటూరు గుంటూరు వరకు. ఆహా. నారా కోడూరు కూడా వెళ్ళాల్సిందేనా? ఆహా. చూడాలన్న రమేష్ అన్న ఎన్ని జతలు వచ్చేది. మహమ్మద్ అన్న హాయ్ అన్న, గోపికృష్ణ లైట్ కొట్టే అన్న, సుధీర్ అన్న హాయ్, రాజా హాయ్ హాయ్ అన్న, కోవెలకుంట్ల మస్తాన హాయ్, నాబి రసూల్ హాయ్. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అన్న. బండ కరెక్ట్ బండ వేశారన్న. వీటికి నాలుగున్నర క్వింటాలు లోడ్ వేశారు. పద్నాలుగు జతలు వచ్చాయన్న, మొత్తం పద్నాలుగు జతలు. నారాజన్న హాయ్.
ఫస్ట్ వచ్చినాయి కదా, ఫస్ట్ ఇప్పుడే దింపడమై ఆకబెడు. మా ఊరు అంటే ఇందా ఇందాక కట్టిందేమో మా ఊరికి ఒక కిలోమీటరు, ఇప్పుడేమో ఒక ఏడు కిలోమీటర్లు మా ఊరికి.
అంతా మీ ఊరు చుట్టూటే పిలుచుకుని.
మళ్ళీ ఐదో జత వచ్చాయి జత. కాదు కాదు, అవి పది తొమ్మిదో జత. అవి ఎక్కరెడ్డిపల్లి, మాకు వాటికి మళ్ళీ ఇరవై రెండు కిలోమీటర్లు. అవి బాగానే ఉంటాయి.
వీటికి మైక్ ఉండదేమో, వీటికి మైకులే లే, మైక్ వద్దన్నారు.
ఇంకని బెదిరి బెదిరితేనే బెదిరితేనే
బెదర్ బెదర్.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వజ్రాల గంగిరెడ్డి గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది, గిఫ్ట్ బహుకరించడం జరిగింది.
బాగున్నా అన్న శ్రీనివాసరావు అన్న, శ్రీనన్న
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
Thanks అన్న శ్రీనన్న.
జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకు వారి సహాయకులకు భోజన ఏర్పాటు కొరకు వజ్రాల గంగిరెడ్డి గారు యాభై కేజీల బియ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి తక్కువ తరఫున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాము.
రైట్ది మంచిదన్న, కుక్కలు చూపిస్తుంది.
ఎక్కడే తింది.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బొచ్చిగారి హరికృష్ణనాయుడు గారు, విజయలక్ష్మీ నాయుడు గారు, ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడో జతగా. నాలుగో జతగా యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పిహెచ్కే బుల్స్ బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పన్నెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నా బెదురుతుంది, అది బెదురుతుంది.
ఐదు నిమిషములు ఉన్నది.
బెసంనా బెసం రే రేపు బేపేరి.
రేపు వేస్తాంలే, స్టాండ్ లేపిస్తాంలే సైడ్. రేపు ఇరిపోయింది, ఎందుకంటే ప్లేస్ ఇరవై ఆరు అడుగులే ఉండేది. ఇది అవును, వాడికి అడ్డం వస్తుంది, ఇబ్బంది అవుతుంది.
సరే అన్నా.
ఏడో రెండు రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. పచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా మధ్య ప్రదర్శనలు ఉన్నాయి. నాలుగో జత వారు వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిది రెండు రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చిగారి హరికృష్ణానాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా మధ్య ప్రదర్శనలు ఉన్నాయి.
అన్నా
తొమ్మిది రెండు రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడు నిమిషములు ఉన్నది.
అది
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండు నిమిషములు ఉన్నది.
బేసానన్నా.
పదకొండు రెండు మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మీరు మొదటి స్థానంలో ప్రస్తుతానికి కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పన్నెండు రెండు మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. నూట నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ముప్పై సెకండ్లు ఉన్నది.
ఏం తోలుతున్నాయి? బే
పదమూడు రెండు మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతాన్ని మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. సమయం పూర్తయినది.
బోధుల్నే అన్నా, బాధుల్ని
ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లు ఏర్పాటు చేయాలి. నాలుగో జత రావాలి. వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారు తీసుకురావాలి మీ జత.
అన్న స్కోర్ చెప్తావా?
మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాయండి. రైట్ సైడ్ బుల్ అయితే సూపర్, చాలా చక్కటి ప్రదర్శన ఇచ్చిందండి రైట్ సైడ్ బుల్ అయితే. బెస్ట్ సార్, బెస్ట్. చుట్టాలు తీస్తా ఒకటి
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో బిఎస్కే బుల్స్ బచ్చిగారి హరికృష్ణ నాయుడు గారు, విజయలక్ష్మి నాయుడు గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి యొక్క జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల పదిహేడు అడుగులు. మూడు వేల తొమ్మిది వందల పదిహేడు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్న షేర్ చేయండి అన్న ఒంగోలు జాతి గ్రూప్లో, అలాగే లైక్ చేయండి.
కావాలి నాలుగో జత తీసుకురావాలని
అలాగే మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
యేసు ప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జతను వెంటనే గ్రౌండ్ లో ప్రవేశపెట్టాలి.